మీనాని రెడీ చేయడానికి ఇక బామ్మగారు అయితే ఆ సున్నం పూసే పిల్లేది అని చెప్పని అడుగుతుంది. సున్నం పూసే పిల్ల ఏంటి అని చెప్పేసి అంటే అదే ఆ రోగిని ఏదో మేకప్ వేసిద్ది అంటారుగా అది అని చెప్పేసి అంటుంది. అంటంతో రోహిణి ఎందుకు ఇప్పుడు అంటే మీనాని రెడీ చేయడానికి అని చెప్పి అంటుంది. మీనా అయితే మాత్రం ఇప్పుడు నాకు ఆ మేకప్లు అవి ఏం వద్దులే బామ్మగారు, నేను ఇలానే ఉంటాను అని చెప్పేసి అంటుంది. నీకేం తెలియదు మీనా, నువ్వు ఊరుకో, ఏ రోహిణి వచ్చి మీనాని రెడీ చెయ్యి, అయినా కాబోయే తోటి కోడలను రెడీ చేయడంలో ఏం చిన్నతనమా నీకు అని చెప్పేసి అరుస్తుంది. అరవటంతో అట్లా ఏం లేదు, నాకు అలవాటైన పనే కాబట్టి తొందరగానే రెడీ చేసేస్తాను అని చెప్పేసి రోహిణి వెళ్ళి మీనాని సూపర్గా రెడీ చేస్తుంది. అలా రెడీ చేయడంతో ఇక బామ్మగారు అయితే మాత్రం పర్వాలా పని మంత్రాలువే, నీకు మంచి మంచి విద్యలే వచ్చే అని చెప్పేసి అంటుంది. ఇక మీనాని చూసిన మీనా వాళ్ళ మామగారు బాలు ఫోన్ మాట్లాడుతూ ఉంటే బాలుని పిలిచి, బాలు ఇటు చూడరా ఒకసారి, ఇటు చూడు ఒకసారి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అబ్బా ఏంటి నాన్న ఫోన్ మాట్లాడుతుంటే అంటూ ఫోన్ మాట్లాడుతూనే ఇటు తిరుగుతాడు బాలు. అలా తిరగగానే ఇక మీనాని చూసేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి మనసులోనే డూయెట్లన్నీ పాడేస్తాడు. అలా డూయెట్లు పాడుకుంటూ ఉంటే ఏరా my beautiful daughter ఎలా ఉంది అని చెప్పేసి బాలుని అడుగుతుంది. అడగగానే ఆ ఆ అంటూ ఈ లోకంలోకి వచ్చేస్తాడు బాలు. అలా రాగానే ఇక పక్కనే ఉన్న రోహిణిని చూస్తాడు. నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి అడుగుతాడు. నువ్వేంటి ఇక్కడ అని రోహిణి కూడా తిరగబడి తగాద పెట్టుకుంటుంది. అలా తగాద పెట్టుకుంటున్న సమయంలో ఇక మనోజ్ వచ్చేసి ఏంటి కాబోయే వదిన పట్టుకొని ఆ మాటలు అని చెప్పేసి అంటాడు. అంటంతటి కాబోయే వదిన ఈ ఫ్రాడా అని చెప్పేసి అంటాడు బాలు. అయితే ఏ ఫ్రాడు గిరుడు అన్నావంటేనా అంటే ఏంటి మా తమ్ముడు పట్టుకొని అంటుంటే ఓ సారీ అని చెప్పేసి అంటుంది రోహిణి. సారీ అని నేను మాత్రం అన్ను అని చెప్పేసి అంటాడు బాలు. అయినా మీ ఇద్దరికి ఇద్దరే తోడు దొంగల్లాగా ఉన్నారు, గంతకు తగ్గ బొంత ఎట్నో గట్ట జారండి అని చెప్పేసి అంటాడు బాలు అయితే మాత్రం. ఇక అలా అనే సమయంలో మీనా వాళ్ళ అమ్మగారిని పక్కకు పిలిచేసి బామ్మగారు అమ్మ ఇలా రా అని పిలిచి తను తీసుకొచ్చిన బంగారపు చైను మీనా వాళ్ళ అమ్మకి ఇస్తుంది. పుట్టింటి తరపున 16 రోజుల పండగ రోజప్పుడు పుట్టింటి వాళ్ళు కాస్త కోస్త బంగారం పెట్టాలంటారమ్మా ఆడపిల్లకి. ఇదిగో నేను 4 కాసులు పెట్టి మీనాకి చైన్ చేపించి తీసుకొచ్చాను ఈ గొలుసు, నీ చేతులతోటి నువ్వు మీనా మెడలో వేపించమ్మా బాలు చేత, నలుగురిలో మీకు కూడా గౌరవంగా ఉంటుంది అంటే నలుగురిలో నేనేదో మిమ్మల్ని తక్కువ చేయడానికని ఇది తీసుకొచ్చానని చెప్పి అనుకోమాకమ్మా, నా మనవరాల మీద ప్రేమతో నేను తీసుకొచ్చాను, మీ స్థితిగతులు నాకు తెలుసు, మిమ్మల్ని తక్కువ చేయాలన్న ఉద్దేశంతో కాదు, నలుగురిలో మీ పరువు కాపాడాలని తీసుకొచ్చానమ్మా, మరొక విధంగా అనుకోవద్దు అంటే అదేంటండి మీరు అంత ఘనంగా తీసుకొచ్చాక మీరే మీ చేతులతోటే ఇవ్వండి మీనాకి, నేను ఇవ్వను అని చెప్పేసి అంటుంది మీనా వాళ్ళమ్మ. పర్వాలేదమ్మా నేనున్నానుగా, అన్నీ నేను చూసుకుంటాను పదా అని చెప్పేసి అంటూ బలవంతంగా బామ్మగారు అయితే మాత్రం మీనా వాళ్ళ అమ్మని ఫంక్షన్లోకి తీసుకొని వెళ్తుంది. అదంతా దొంగచాటుగా చూసిన ప్రభావతి ఇక ఫంక్షన్లోకి వచ్చి చైన్ ఇవ్వబోతూ ఉంటే తగాద పెట్టుకుంటుంది. ఇక నువ్వు నిజం చెప్పు, మీ బతుకులకే గతి లేదు, పూలు అమ్ముకొని అరాకొర తిని బతికే బతుకులు మీవి, మీరు నాలుగు కాసులు పెట్టి చైన్ చేపించారా, నిజం చెప్పు లేదంటేనా అని చెప్పని బెదిరిస్తూ ఉంటుంది మీనా వాళ్ళ అమ్మని. ఇక ప్రభావతి అయితే మాత్రం ఆ టైంలో తను ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అలా నిల్చుంటుంది. ఏంటి నీ గొడవ, నేనే చేయించాను, నా మనవరాల మీద ప్రేమతో నేనే చేయించాను అంటానికి నువ్వెవరు, పుట్టింటి తరపున బంగారం తీసుకొస్తే మంచిది అన్న ఉద్దేశంతో నేనే చేయించి మీనా వాళ్ళ అమ్మకి ఇచ్చాను పెట్టమని అంటే మీరు చేయించినప్పుడు మీరే ఇవ్వండి, మీ పేరు పక్కన పెట్టుకొని వీళ్ళ పేరు ఎందుకు నలుగురిలో డామ్ డామ్ చేయటం, వీళ్ళ గొప్పలు చేయించుకోవడానికి కాకపోతే వీళ్ళు వీళ్ళు పూలు అమ్ముకునే బతుకులు అని చెప్పేసి అని మళ్ళీ అరుస్తుంది. ఇక నోరు మూస్తావా లేదా, నా ఇష్ట ప్రకారం నేను తీసుకొస్తే నువ్వెవరు అనటానికి, పక్కకెళ్ళు, నువ్వు వెళ్ళి పూసలు గుచ్చమ్మా మీనాక్షి అని చెప్పేసి ఇక మీనాక్షికి మాత్రం అది ఇచ్చేసి గొలుసు ఇచ్చేసి పంపిస్తుంది. ఇక మీనాక్షి వెళ్ళి స్టేజ్ మీద కూర్చొని పూసలు గుచ్చుతుంది. అలా పూసలు గుచ్చిన తర్వాత ఇదిగోరా ఈ తాలిబొట్టు మీ ఆవిడ మెడలో వెయ్యి అని చెప్పేసి అంటే దీనికి మూడు ముళ్ళు ఎత్తా అని చెప్పేసి అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు బాలు. అలా చూస్తూ ఉంటే ఇక మీనాక్షి అంటుంది, నోరు మూసుకొని వేయరా అని చెప్పేసి అంటంతో సరే అని చెప్పేసి ఇక మీనా మెడలో మాత్రం నల్ల పూసలు వేసేస్తాడు బాలు. అలా వేసిన తర్వాత అందరూ ఆశీర్వదిస్తారు, అక్షంతలు చల్లి. ఇలాగా బాలు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ నాన్న, మీనా వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఇక మనోజ్ వాళ్ళ నిశ్చితార్థం కూడా ఎంగేజ్మెంట్ కూడా జరుగుతున్న టైం దగ్గరకు వస్తుంది. అలా స్టేజ్ మీద ఇద్దరు పూలదండలు మార్చుకొని ఎంగేజ్మెంట్ జరిగే టయానికి ఇక రోహిణి వాళ్ళ అమ్మ అక్కడే కూర్చొని పిల్లాన్ని తీసుకొని కూర్చొని ఉంటుంది, రోహిణి కొడుకుని తీసుకొని. అలా కూర్చొని ఉండగానే వాళ్ళిద్దరు దండలు మార్చుకోవటం అయిపోయింది. ఏంటి ఈ అమ్మాయి తరపున కనీసం ఒక్కళ్ళు కూడా రాలేదు బంధువులు అని చెప్పేసి అంటే, మా అమ్మ చనిపోయింది, మా నాన్నగారు ఫారెన్లో ఉన్నారు, నాకెవరూ లేరు అని చెప్పేసి అంటుంది రోహిణి. అయితే పర్వాలేదు, నా తోటి కోడలికి నేనే తోబుట్టులాగా ఉంటాను అంటూ మీనా దగ్గరకు తీసుకుంటుంది. అదే సమయానికి ఇక ఎంగేజ్మెంట్ అయిపోగానే రోహిణి కొడుకు అయితే అత్త అని చెప్పేసి అనుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఇక అదే మండపంలో ఇక రోహిణి వాళ్ళ అమ్మ కూడా కూర్చొని ఉంటుంది. అయితే నిజానిజాలు మరి ఇక ఈసారి ఎపిసోడ్లో అయినా తెలుస్తాయో లేదో చూడాలి మరి మనం. రాజ్యంలోని ప్రజల మంచి చెడు చూసుకోవాల్సిన బాధ్యత దాన్ని పాలించే రాజుదే కదా. ఆ ప్రజల సంక్షేమం గురించి రాజు ఎంత బాగా పట్టించుకుంటే వాళ్ళు అంత బాగా తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తారు. రాజ్యం ప్రశాంతంగా ఉంటుంది. మీ శరీరాన్ని ఒక రాజ్యం అనుకుంటే దానికి రాజు మీరే. శరీరంలోని కణాలన్నీ మీ ప్రజలు. రాజుగా మీ బాధ్యత ఆ కణాల బాగోగులు చూడటం. అప్పుడే అవి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. మరి వాటి గురించి మీరు పట్టించుకుంటున్నారా? ఆమె నవ్వితే మొహమంతా నవ్వినట్లుంటుంది.
అతనికి అణువణువున పొగరే. వాడికి ఆ స్వభావం నర నరాన జీర్ణించుకుపోయింది. ఇలాంటి మాటలు తరచూ వింటూనే ఉంటాం. నవ్వితే పెదవులు కదులుతాయి, కానీ ముఖమంతా ఎందుకు నవ్వుతుంది? పొగరైన స్వభావమైన మాట తీరులో, పనితనంలో కనిపిస్తుంది, కానీ ఒంట్లో ఎలా కనిపిస్తుంది? ఎందుకంటే ఆయా భావాలకు వారిలోని అణువణువు స్పందించటం వల్ల కనిపిస్తుంది. శరీరం ఎప్పుడు స్పందిస్తుందలా? మనస్ఫూర్తిగా ఆ భావాన్ని ఆవాహించుకున్నప్పుడు మనసారా నవ్వితే ముఖంలోని ప్రతి కణం ఉత్తేజమవుతుంది. ఏ భావమైనా అంతే. అందుకే ఇలాంటి మాటలు వాడుకలో వచ్చాయి. మనం అంటే మన మనసు, ఆలోచనలు మాత్రమే కాదు, మన శరీరము, అందులోని భావాలు బయటికి కనిపించేవి. లోపల ఉన్నవి అన్నీ కలిస్తేనే మనం. పైకి కనిపించే శరీరాన్ని రోజూ చూసుకుంటూనే ఉంటాం, కానీ లోపల శరీరం గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? ఏముంటుంది? రక్తమాంసాల ముద్దలేగా అనుకుంటాం, కానీ కాదు. అదో అద్భుతం. కొన్ని లక్షల కోట్ల కణాలు కలిసి ఏర్పడిన ఈ శరీరంలో ఒక్కో కణం ఒక్కో చిన్న ఫ్యాక్టరీలాగా పనిచేస్తుంది. ప్రతి కణము శరీరానికి కావలసిన ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తుంది. శక్తినిచ్చే ఇంధనాన్ని తయారు చేసుకుంటుంది. సంక్లిష్టమైన కమ్యూనికేషన్ నెట్వర్క్ని కలిగి ఉంటుంది. ప్రతి కణము దేనికదే స్వతంత్ర యూనిట్ అయినప్పటికీ కణాలన్నీ సమిష్టిగా పనిచేస్తాయి. మెదడు చెప్పేది వింటాయి, దానికి స్పందిస్తాయి, తమలో తాము మాట్లాడుకుంటాయి, దూరంగా ఉన్నవాటికి సైగలు చేస్తాయి, సంకేతాలు పంపుతాయి. అలాగని అవేమీ స్థిరంగా ఉండవు, నిరంతరం విభజనకు లోనవుతూ ఉంటాయి. కొన్నిటి జీవితకాలం కేవలం కొన్ని గంటలే, మరికొన్ని 4 నెలల దాకా జీవించి ఉంటాయి. మన శరీరంలో 80 విభిన్న అవయవాలుంటే 200 రకాల కణాలుంటాయి. సగటు మనిషి శరీరంలో 37.2 ట్రిలియన్ల కణాలుండవచ్చని శాస్త్రవేత్తల అంచనా. కణాల పనితీరు గురించి ఎప్పటికప్పుడు మరింత లోతుగా అధ్యయనం చేయటం ద్వారా శాస్త్రవేత్తలు రకరకాల జబ్బులకు కారణాలని, చికిత్సల్ని కనుక్కుంటుంటేనే, మరో పక్క మానసిక శాస్త్రవేత్తలేమో వాటికి సరైన సూచనలు ఇవ్వటం ద్వారా కొన్ని సమస్యలను రాకుండానే నివారించవచ్చంటున్నారు.
జీవితకాలం ఇవి ఏమేం పనులు చేయాలి అన్నదాన్ని కణంలో ఉండే న్యూక్లియన్స్ నిర్దేశిస్తుంది. అంటే ప్రతి కణానికి దాని పనికి సంబంధించిన ఒక రూల్ బుక్ ఉంటుందన్నమాట. దాన్ని హ్యూమన్ జీనోమ్ అంటున్నాం. అయితే పుట్టుకతో వచ్చిన ఈ జీనోమ్ని